దేశంలో హెచ్ఎంపీ వైరస్ వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో గాంధీ ఆసుపత్రి యంత్రాంగం అప్రమత్తమైంది. ఆసుపత్రి ప్రధాన భవనంలో నలభై పడకలతో ఐసోలేషన్ వార్డులను ఏర్పాటు చేసినట్లు గాంధీ ఆసుపత్రి డిప్యూటీ సూపరింటెండెంట్ సునీల్ కుమార్ తెలిపారు. పురుషులకు పదిహేను, మహిళలకు ఐదు, పిల్లలకు ఇరవై పడకలు కేటాయించారు. హెచ్ఎంపీ వైరస్ కరోనా అంత ప్రమాదం కాదని, సాధారణ ఇన్ఫ్లుయెంజా మాత్రమేనని నిపుణులు తెలిపారు. త్వరగా వ్యాప్తి చెందే ఇటువంటి వైరస్లతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచించారు. ఈ వైరస్ పట్ల ప్రజలు ఆందోళనకు గురికావాల్సిన అవసరం లేదని, జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుందని సూచించారు. ఇప్పటి వరకు ఈ వైరస్తో ఒక్క మరణం కూడా సంభవించలేదన్నారు. కోవిడ్ నోడల్ కేంద్రమైన గాంధీ ఆసుపత్రిలో ఆరు వందల ఆక్సిజన్ పడకలు, నాలుగు వందల యాభైకి పైగా వెంటిలేటర్లు, నాలుగు వందల మానిటర్లు, సుమారు నలభై వేల కిలోలీటర్ల లిక్విడ్ ఆక్సిజన్ ట్యాంకులు, వందలాది ఆక్సిజన్ సిలిండర్లు, పీడియాట్రిక్ వెంటిలేటర్లు అందుబాటులో ఉన్నాయన్నారు.